మనందరికీ తెనాలి రాముడి గురించి తెలుసు కదా. ఆయన కథలంటే చెవి కోసుకుంటాం. కానీ మనకు తెలిసిన ఆ కథ వెనుక మనకు అస్సలు తెలియని మరో కథ ఉంది. శతాబ్దాలుగా కేవలం ఒక హాస్య చతురుడిగా మనకు తెలిసిన ఆ వ్యక్తి జీవితంలోని ఓ రహస్య ప్రపంచంలోకి తొంగిచూద్దాం రండి. ఈ ఒక్క వాక్యం చాలు మనం తెలుసుకోబోయే విషయానికి ఇదే పునాది. తెనాలి రాముడు గురించి మనకు తెలిసిన దానికి తెలియని నిజానికి మధ్య ఎంత తేడా ఉందో ఇది చెబుతోంది. ప్రజల కళ్లకు ఆయన కేవలం నవ్వించే వ్యక్తి. కాని తెరవెనుక ఆయన అసలు పాత్ర ఏంటి? అవును, మనందరం చిన్నప్పట్నుంచి ఇదే చదువుకున్నాం. శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో తన తెలివితేటలతో, సమయస్ఫూర్తితో రాజుగారికి సలహాలిచ్చే గొప్ప విదూషకుడని. కాని కథ అక్కడితో అయిపోలేదు. అసలు కథ అక్కడి నుంచే మొదలవుతుంది. ఇప్పుడు మన ప్రయాణం ఒక ఊహించని మలుపు తీసుకోబోతోంది. మనకు తెలిసిన చరిత్రనే సవాలు చేసే ఒక ఆవిష్కరణ. ఇది తెనాలి రాముడి వారసత్వాన్నే పూర్తిగా మార్చేయగలదు. తెనాలి రాముడు చనిపోయిన సరిగ్గా 200 సంవత్సరాల తర్వాత, అవును, 2 శతాబ్దాల తర్వాత హైదరాబాద్లో ఒక పురాతన వ్రాతప్రతి దొరికింది. ఇది కేవలం ఒక పాత కాగితం కాదు, చరిత్రలో మూసి ఉన్న ఒక గదికి తాళంచెవిలాంటిది. ఈ మొత్తం మిస్టరీకి కేంద్రం ఇదే, ఈ తాళపత్ర గ్రంథం. పైకి చూస్తే ఇది ఆయన రాసిన చివరి పద్యంలాగే కనిపిస్తుంది. కాని దాని లోపల దాగి ఉన్నది మాత్రం చరిత్రనే మార్చగల ఒక సత్యం. ఇక్కడే అసలు ట్విస్ట్. ఆ పద్యాలు కేవలం అందమైన అక్షరాలు కాదు, అవి ఒక తాళం. వాటి వెనుక ఒక గూఢచారి సందేశం చాలా భద్రంగా దాచబడింది. కవిత్వాన్ని ఒక కవచంలా వాడారన్నమాట. ఒక్కసారి ఆలోచించండి. మనల్ని తప్పుదారి పట్టించటానికే ఆ కవిత్వాన్ని ఒక అస్త్రంలా వాడితే, అసలు రహస్యం మన కళ్లకు కనపడకుండా చెయ్యడానికే అయితే, ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. అసలు ఈ రహస్య కోడ్ ఎందుకు అవసరమైంది? అది అర్థం చేసుకోవాలంటే మనం ఆనాటి విజయనగర సామ్రాజ్యపు రాజకీయ పరిస్థితుల్లోకి వెళ్ళాలి. ఆ కాలం మనం అనుకున్నంత ప్రశాంతంగా ఏమీ లేదు. తెనాలి రాముడి జీవితంలోని ఈ రెండు కోణాలు చూడండి. ఎంత తేడా ఉందో! పగలు తన హాస్యంతో, చమత్కారంతో ఆస్థానాన్ని నవ్విస్తూ రాజుకు అత్యంత నమ్మకమైన సలహాదారుడు. కాని రాత్రిళ్ళు అదే తెలివితేటలను ఉపయోగించి రాజ్యాన్ని కుట్రల నుంచి కాపాడే ఒక రహస్య గూఢచార వ్యవస్థను నడిపేవాడు. ఒకటి వెలుగైతే మరొకటి నీడ. ఆ కాలంలో విజయనగర సామ్రాజ్యం పైకి స్వర్ణయుగంలో ఉన్నా నిరంతరం శత్రువుల భయం ఉండేది. ఒకవైపు బహమనీ సుల్తానుల దాడులు, మరోవైపు తీరం వెంట విస్తరిస్తున్న పోర్చుగీసువారి ఆధిపత్యం. అంటే సామ్రాజ్యం ఎప్పుడూ నిప్పుల మీద నడుస్తున్నట్టే ఉండేది.
ఇలాంటి ప్రమాదకరమైన పరిస్థితుల్లో కేవలం సైనిక బలముంటే సరిపోదు. శత్రుల ఎత్తుగడలను ముందుగానే పసిగట్టాలి. దానికి ఒక పటిష్టమైన ఇంటెలిజెన్స్ నెట్వర్క్ కావాలి. మరి ఆ వ్యవస్థకు సూత్రధారి మరెవరో కాదు, మన తెనాలి రామకృష్ణుడు. ఆయన పద్ధతులు చాలా అసాధారణమైనవి. పద్యాలనే రహస్య సందేశాలుగా మార్చేవాడు. వాటిని సామ్రాజ్యం నలుమూలలకు నమ్మకమైన దూతల ద్వారా పంపించేవాడు. అక్కడున్న మేధావులు ఆ సంకేతాలను ఛేదించి కీలక సమాచారాన్ని రాజుగారికి చేరవేసేవారు. అంటే కవిత్వాన్ని ఒక పదునైన ఆయుధంగా మార్చేశాడనమాట. సరే, ఇప్పుడు మళ్ళీ ఆ తాళపత్ర గ్రంథం దగ్గరకు వద్దాం. తెనాలి రాముడు తన జీవితపు చివరి రోజుల్లో దాచిన ఆ చివరి రహస్యమేమిటో చూద్దాం. ఆయన చివరి పద్యంలో మిగతా పంక్తులతో ఏమాత్రం సంబంధం లేకుండా ఈ వాక్యం కనిపిస్తోంది: ముక్కు తేలిన సత్యం. ఇది కవిత్వంలో జరిగిన పొరపాటు కాదు. ఇది ఆ కోడ్ను ఛేదించడానికి ఒక సూచన, ఒక తాళం చెవిలాంటిది. పరిశోధకులు ఈ కోడ్ను ఎలా ఛేదించారో చూద్దాం. ముందుగా ఆ అసాధారణమైన వాక్యాన్ని గుర్తించారు. రెండవది, దాన్ని ఒక కీగా ఉపయోగించి ఆనాటి ఒక ప్రత్యేకమైన సంకేత పద్ధతిని ఆ పద్యానికి అప్లై చేశారు. అప్పుడు వాళ్లకు ఒక ఆశ్చర్యకరమైన విషయం తెలిసింది. ఆ కోడ్ ఒక సందేశాన్నివ్వట్లేదు, అది నేరుగా ఒక వ్యక్తిని సూచిస్తోంది. అవును, ఆ పద్యం వెనుకున్న మొత్తం రహస్యం ఒకే ఒక్క వ్యక్తి పేరు. చరిత్ర పుటల్లో ఎక్కడా కనిపించని ఒక అదృశ్య శక్తి పేరు. ఇది కేవలం ఏదో ఒక గూఢచారి పేరు కాదు. చరిత్రకారులు ఏమంటున్నారంటే, ఈ ఒక్క వ్యక్తి గుర్తింపు తెలిస్తే యావత్ విజయనగర సామ్రాజ్యం ఎందుకు పతనమైందనే దానిపై మనకున్న అవగాహనే పూర్తిగా మారిపోతుందట. ఆలోచించండి, ఒక పేరుకు ఎంత శక్తుందో! మరి ఆ గూఢచారి ఎవరు? నిజానికి పరిశోధకులు ఇంకా ఆ పేరును నిర్ధారించే పనిలోనే ఉన్నారు. అది బహుశా ఒక సేనాధిపతి కావచ్చు, ఒక వర్తకుడు కావచ్చు, లేదా ఆస్థానంలోనే ఉన్న ఒక నమ్మకద్రోహి కావచ్చు. ఆ పేరు ఏదైనప్పటికీ తెనాలిరాముని చివరి సందేశం మనకు ఒకటి స్పష్టం చేస్తుంది. చరిత్ర మనం చూసేంత సరళంగా ఉండదు. హాస్యగాడి ముసుగు వెనుక ఒక గూఢచారి, పద్యాల వెనుక ఒక రహస్యం మరియు ఒక మహాసామ్రాజ్య పతనం వెనుక మనమింకా కనుక్కోవాల్సిన నిజాలు దాగి ఉన్నాయి.